హైదరాబాద్లోకి అక్రమ వలసలు పెరుగుతున్నాయన్న వార్తలతో నగర పోలీసులు అప్రమత్తమయ్యారు. ప్రస్తుతం బంగ్లాదేశ్లో ప్రధానమంత్రి షేక్ హసీనా రాజీనామా చేసి దేశాన్ని విడిచి పారిపోయిన నేపథ్యంలో అక్కడ తీవ్ర గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడ దాడులు, హింసాత్మక ఘటనలు పెరిగిపోవడంతో చాలామంది బంగ్లాదేశ్ వాసులు ఆ దేశం నుంచి పారిపోతున్నారు. ఈ క్రమంలోనే వారు హైదరాబాద్ నగరంలోకి వస్తున్నారనే సమాచారం పోలీసులకు ముందుగానే అందింది. ఇక దీంతో అప్రమత్తమైన పోలీసులు నగరంలో వివిధ ప్రాంతాల్లో తనిఖీలు చేపడుతున్నారు. ఇక ఇదే క్రమంలోనే నగరంలో బాలాపూర్, మైలార్ దేవుపల్లి, కాటేదాన్, పహాడీ షరీఫ్, ఫలక్నుమా వంటి ప్రాంతాల్లో పోలీసులు బుధవారం క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలోనే అనుమానం వచ్చిన కొంతమందిని అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు. ఇక గతంలో హైదరాబాద్లోకి భారీగా వలసలు వచ్చిన రోహింగ్యాలు, బంగ్లాదేశ్ ప్రజలు చిరు వ్యాపారులుగా, పరిశ్రమలు, భవన నిర్మాణ రంగంలో కార్మికులుగా పనిచేస్తూ ఇక్కడే పూర్తిగా స్థిరపడి నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఇక ఇలాంటి వారు అప్పుడప్పుడు క్రమంగా బంగ్లాదేశ్కు వెళ్లి వస్తూ ఉన్నట్లుగా తాజాగా పోలీసు ఉన్నతాధికారులు వెల్లడించడం జరిగింది. ఇక ఇదే క్రమంలోనే ఇటీవలి కాలంలో వారి రాకపోకలు ఎక్కువ కావడంతో పోలీసులు అలర్ట్ అయినట్టు తెలుస్తోంది. చాలా రోజులుగా బంగ్లాదేశ్ నుంచి ఎంతో మంది అక్రమంగా హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు ప్రాంతాలకు వస్తున్నారు. అయితే బాల కార్మికులను గుర్తించే ఆపరేషన్ ముస్కాన్లో భాగంగా 2 నెలల క్రితమే కోల్కతా నుంచి ఖమ్మం వచ్చిన బంగ్లాదేశ్కు చెందిన 5 మైనర్లను అధికారులు పట్టుకోవడం జరిగింది. వారంతా కూడా భవన నిర్మాణ కార్మికులుగా పనిచేస్తున్నారు. అయితే ఓ స్వచ్ఛంద సంస్థ సహాయంతో ఆ మైనర్లను బంగ్లాదేశ్కు తిరిగి పంపించేశారు అధికారులు. మరోవైపు ఇటీవలే సికింద్రాబాద్లో ఓ మైనర్ సహా 5 పట్టుబట్టారు. అయితే వారిని అరెస్ట్ చేసి విచారణ జరిపిన పోలీసులకు సంచలన విషయాలు తెలిసాయి. చాంద్రాయణగుట్టలో ఉన్న తమ బంధువులు తమకు బంగ్లాదేశ్ నుంచి రప్పించినట్లు చెప్పారు. దీంతో వీరిని అరెస్ట్ చేసిన విషయం తెలుసుకుని వారి బంధువులు కనిపించకుండా పోయారు. అయితే మరోవైపు ఇప్పటికే అక్రమంగా నగరంలోకి ప్రవేశించిన బంగ్లాదేశ్ వాసులు దళారులుగా మారుతున్నారు.